కొంతమంది పిల్లల్ని చూస్తే చిచ్చర పిడుగులు అనక తప్పదు. ఎందుకంటే వారి టాలెంట్ అలాంటిది. చిన్న వయసులో పిల్లలు చేసే అల్లరి పేరెంట్స్ కు ముద్దుగా అనిపిస్తుంది. పిల్లలు ఇంట్లో అల్లరి చేస్తూ ఎదిగే కొద్దీ విద్యలోనూ ఆటపాటలోనూ సాధించే విజయాలు తల్లిదండ్రులకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అయితే ఓ చిన్నారి వీడియో నెట్టింట వైరల్ గా మారింది. సాధారణంగా చిన్నపిల్లలు అచ్చం పెద్దవాళ్లలాగే వ్యవహరిస్తుంటారు. రికార్డు క్రియేట్, విజయం సాధించడానికి వయసుతో సంబంధం లేదని నిరూపిస్తారు. కానీ ఈ చిన్నారి ఎలాంటి ట్రైనింగ్ లేకుండా తన ఇంటి ముందు ఉన్న గేటుపై విన్యాసం చేస్తుంటే చూసిన వాళ్లంతా ఔరా అనక తప్పదు. ఓ యూజర్ ట్విట్టర్ పోస్ట్ చేసిన ఈ వీడియో చూస్తే ఫిదా అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ అమ్మాయి ఒలింపిక్స్ వెళ్తే గోల్డ్ మెడల్ కొట్టడం ఖాయం అనేలా ఉంది. కొంతమంది ప్రతిభతో పుడతారు, కానీ బహుశా అదృష్టం వారిని కనుగొంటుంది, బహుశా కాకపోవచ్చు. ఈ అమ్మాయికి అదృష్టం దక్కాలని నేను ఆశిస్తున్నాను అంటూ యూజర్ రాసుకొచ్చాడు. నిజమే, చాలా మంది టాలెంట్ ఉన్నా ప్రోత్సాహం లేకపోవడంతో తమ ప్రతిభను నిరూపించుకోలేకపోతున్నారు. నెట్టింట్లో వైరల్ అవుతున్న ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు.